హాయ్ గైస్, తెలంగాణ అమరవీరుల స్థూపం అండి ఇది. చాలామంది త్యాగాల ఫలితంగా తెలంగాణ ఏర్పడింది అంటారు కదా, ఆ అమరవీరులందరి కోసం గుర్తుగా ఈ స్తూపం కట్టారండి. అంత ఆ స్తూపం మీద మళ్ళీ సెక్రటేరియట్ పరేదట్టుగా కట్టారండి, చాలా బాగా కట్టారు. ఆ సెక్రటేరియట్ ఆపోజిటే అదండి. ఇవన్నీ అపార్ట్మెంట్స్ అండి. షాపూరి టవర్స్. ఇదంతా స్టీల్ బ్రిడ్జ్ అంటండి. కేసీఆర్ హయాంలో ఈ స్టీల్ బ్రిడ్జ్ కట్టారట. ఫ్లైఓవరు. సైబరాబాద్లో ఏంటి, టౌన్లో ఏంటి, సిటీలో ఏంటి, అంతా కూడా కేసీఆర్ కేటీఆర్ బాగా డెవలప్ చేశారు ఈ 10 ఇయర్స్లో అని అక్కడ అందరూ చెప్పుకుంటున్నారండి.
ఆటో బుక్ చేయనా? ఆపే.
చాలా బాగుంది.
ఆటో బుక్ చేయనా?
ఆటో బుక్ చేసుకుంటే బయటికి వెళ్దామనండి, ఇంకా చూద్దామని. ఓకే చేసేయి. సెక్రటేరియట్ మాత్రం చాలా చాలా బాగుందండి. అంటే ఆర్కిటెక్చర్ బాగుంది. ఇదంతా కూడా
ఎక్కడికి వెళ్ళాలి? ఇక్కడే లోపలికి పోవాలా? ఉంది.
ఫ్లైఓవర్ అండి, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు. ఫ్లైఓవర్స్ ఏంటంటే మెట్రోకే కాకుండా ఇలా కూడా కట్టారండి. హైదరాబాద్లో ట్రాఫిక్ బాగా కంట్రోల్ అయింది 10 ఇయర్స్లో అని చెప్పుకుంటున్నారండి. చాలా బాగుందండి. ఇది మాత్రం చాలా బాగుందండి. దాని మీద మళ్ళీ గ్లాస్ పెట్టారు. ఆ గ్లాస్ మీద అట్నుంచి షైనింగ్ అవుతుందండి. సెక్రటేరియట్ దీని మీద పడుతుందన్నమాట, అలా కట్టారండి.
యాప్లో పోనీ కూడా 50 ఉంది. యాప్ కూడా తీసుకుంటాడు 55.
మొత్తం స్ట్రీట్ ఫుడ్స్ ఉన్నాయండి ఇక్కడ. పానీపూరి, బత్తాయి జ్యూసు.
ఎక్కు.
మీరే ముందెక్కాలమ్మా, నేను చివరికి వెళ్ళలేను. ఈ చివర ఈజీగా కూర్చోవడానికి అనువుగా ఉంటుంది.
బయటికి పడిపోవడానికి కూడా ఉంటుంది.
ఇదండి ఆటోలో కూర్చున్నాను.
ఇప్పుడు ఎలా కూర్చున్నావు?
చూడండి, నా మీద జోక్స్ వేస్తున్నాను.
వెనక్కి కూర్చో,
బాగానే కూర్చున్నాను కదండి. ఆడు జోక్స్ వేస్తానండి, ఆడపిల్లలు అది చేస్తాను.
వెనక్కి కూర్చో అమ్మా.
అదండి, ఆటోలో ఎక్కడికో వెళ్తున్నామండి మేము. ఎక్కడికో నాకు తెలియదు. ప్రొఫెసర్ జయశంకర్.
షాపా అక్క అది?
కాదు, అపార్ట్మెంట్.
ట్రాఫిక్ చూడండి చాలా ఎక్కువ ఉంది. డాడీకి ఇలా తింటే చాలా కోపం వస్తుంది.
సగం సగం వేస్ట్ చేస్తా,
చాలా కోపం వస్తుంది డాడీ.
సగం వేస్ట్ చేస్తా.
ఒక లైన్ వలుచుకుని లైన్ తినొచ్చు కదా అంటారు.
నేను ఒలిచిపోయినా కూడా అలాగే. ఒక లైన్ నీట్గా తినమేమో కానీ మిగిలిన లైన్ నీట్గా తిన.
కానీ ఇలా తింటేనే మజా ఉంటుంది కదండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో.
హలో,
ఇలా తింటేనే కదండి మజా ఉంటుంది.
ఇప్పుడు ఆటో ఎక్కాము, వెళ్తున్నాము లోయవాడకి.
చూడండి ఎంత మజా ఉంటుందో. ఇలా తింటే చాలా మజా ఉంటుంది కదండి. నాకైతే అలాగే ఉంటుందండి.
అడుగు ఒకసారి. ఎక్కడున్నావు నువ్వు?
నీట్గా తినాలి, పద్ధతిగా తినాలి అంటారండి.
ఎక్కడికి, లోయవాడ? సరే
కానీ ఇలాంటివి తినేటప్పుడు పద్ధతి పాడు ఉంటే మనం ఎంజాయ్ చేయలేం కదండి.
అమ్మ, ఆపే కట్టే. నాకు చిన్న తగ్గించు.
అందుకని
యూటర్న్ అది.
అవి వింటే బాగుంటున్నానా?
కట్ చేయదు, ఎండింగ్ చేయి. ఎండింగ్ చేయకుండా అదే. ఇక్కడ యూటర్న్ అటు వెళ్ళాలండి.
స్టేడియం దగ్గర ఉంది అది కెనరా బ్యాంక్.